హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. ఇంకా నిన్న షాపింగ్కి అయితే వెళ్ళామండి కిరాణా సరుకులు తీసుకురావడానికి. అప్పుడు ఓట్స్ అయితే తీసుకొచ్చాను. అవి ఒకసారి ఇలా పాయసం లెక్క చేద్దామని చెప్పి ఇవాళ అయితే చేస్తున్నాను. ఫస్ట్ టైం అండి ఇలా ట్రై చేయడము. ఫస్ట్ అయితే ఓట్స్ ఒక కప్ అయితే తీసుకొని అవి దోరగా ఇలా ఫ్రై చేస్తున్నాను. అవి మంచిగా క్రిస్పీగా ఫ్రై అయినాక తీసి ఒక బౌల్లో అయితే వేసేసాను. ఇంకా మళ్ళీ అదే గిన్నె పెట్టి పాలైతే వేడి చేస్తున్నాను. పాలు మంచిగా మసిలేదాకా పెట్టాలి. ఫస్ట్ టైం ట్రై చేశాను, ఎలా వస్తుందేమో. ఒక కప్పు ఓట్స్కి టూ కప్స్ వాటర్ అయితే పోసాను. ఇంకా వన్ కప్పు పాలు అయితే పోసాను. మొత్తం కలిపి త్రీ కప్స్ అయితే అయినాయి. ఇక పాలు మంచిగా వేడి అయినాక ఈ ఓట్స్ అయితే అందులో వేస్తున్నాను. పాలు ఇంకా ఈ ఓట్స్ మంచిగా ఉడకనివ్వాలి. అది ఉడికేదాకా అలా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే కింద మాడిపోతుంది. అలా అనేసి మధ్యలో మధ్యలో అయితే కలుపుతూ ఉండాలి. ఇలా మంచిగా మసిలే టైంలో ఒక కప్పు చక్కెర అయితే యాడ్ చేస్తున్నాను. ఫస్ట్ టైం ట్రై చేశాను, ఎలా వస్తుందో ఏమో అని చెప్పేసి. ఫ్లేవర్ అయితే బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇది చాలా హెల్త్కి మంచిదట, వెయిట్ లాస్ కూడా జల్దీ అవుతారు అనేసి చూశాను నేను. అందుకే ఒకసారి ట్రై చేద్దామనేసి చిన్న ప్యాకెట్ అయితే తీసుకొచ్చాను. ఇలా ఇలా చేయొచ్చట, ఇంకా దీన్ని కిచిడి టైప్ కూడా చేయొచ్చట. నేను కూడా ఫోన్లో చూసే ట్రై చేశాను. ఇంకా మంచిగా ఉడికినాక ఫైనల్గా కొంచెం ఇలాచీ పౌడర్ అయితే వేసాను. వేసి మంచిగా కొంచెం సేపు ఉడకనివ్వాలి. కొంచెం వాటర్ వాటర్ ఉన్నప్పుడే బంద్ చేయాలి, ఎందుకంటే గట్టిగా అవుతుంది. అలా అనేసి కొంచెం వాటర్ వాటర్ ఉన్నప్పుడే బంద్ చేశాను గ్యాస్. చిన్నోనికి మా వారికి నాకైతే బాగా నచ్చింది, కానీ అమ్ములు కొంచెము డిఫరెంట్గా చూసింది. తనైతే ఏది ఇష్టంగా అంత ఇష్టంగా తినదు, ఏది చెప్పినప్పుడు వినదు. ఇక అయిపోయే టైంలో నాకు కావాలని చెప్పేసి అంటది. తనతోటి వచ్చే బాధనే ఇది. అదైతే అయిపోయింది, తీసి పక్కకైతే పెట్టేశాను. ఇక తర్వాత గిన్నెలు అయితే తోముదామనేసి సింక్లో అయితే వేసేసాను. పిల్లల కోసం అయితే నీళ్ళు అయితే పెట్టేశాను. ఇక గిన్నెలు అయితే తోమేస్తున్నాను. పిల్లలు అయితే ఇంకా లేవలేరండి.
కొంచెము ఇక్కడ వాతావరణము నిన్నటి నుండి కొంచెము చల్లగా ఉంది. మొన్న రెండు రోజులు అయితే చాలా ఉబ్బరిచ్చింది. అసలు ఎందుకు ఇంత ఎండలు అని చెప్పేసి అనుకున్నాం, కానీ మే కదా, ఎండలు చాలా ఘోరంగా ఉంటాయి. మే అయిపోయింది, ఇక జూన్ ఎండింగ్ కదా. మే ఎండింగ్ నుండి జూన్ స్టార్టింగ్, జూన్ ఎండింగ్ వరకు చాలా ఎండలు ఉంటాయట. ఇంకా మొత్తం అయితే గిన్నెలు తోమేసి ఎక్కడి అక్కడైతే చదిరేసి ఇక్కడ ఇక్కడ వాటర్ పడతాయి కదా, అవైతే మొత్తం ఒక క్లాత్ తోటి అయితే తూడ్చేస్తున్నాను. ఈలోపు పిల్లలైతే లేచారు, షాప్కి అయితే వెళ్ళేసి వచ్చేసాను. అంటే ముందే వెళ్ళేసి వచ్చాను, పిల్లలు లేవక ముందు నేనే వెళ్ళానండి ఇవాళ. ఇంకా అన్నం అయితే వండేసాను, టీ అయితే పెట్టేశాను, పప్పు చారు చేశానండి ఇవాళ ఇంట్లో. ఈలోపు పిల్లలకైతే నీళ్ళు కాగినాయి అని చెప్పేసి నీళ్ళు అయితే పోసేస్తున్నాను. వాళ్ళకైతే స్నానాలు చేపించి రెడీ చేసేసినాం అనుకో, కొద్దిగా పని అయితే తీరినట్టు అవుతుంది. ఇంకా పోసేసి వాళ్ళనైతే రెడీ చేసేసాను. చిన్నోనికి వేసి అయితే ఇచ్చేసాను. చూడ్డానికి లుక్ అయితే చాలా బాగుంది. ఇక టేస్ట్ ఎలా ఉంటుందో ఏమో అని చెప్పి అనుకున్నాము, కానీ చాలా బాగా వచ్చిందండి. తర్వాత ఇల్లు అయితే ఊకేస్తున్నాను. వాళ్ళకు స్నానాలు పోసినాక ఇల్లు ఊకాను, ఎందుకంటే ఎందుకంటే వాళ్ళు లేటుగా లేచిండ్రు, మళ్ళీ నీళ్ళు అయితే కాగి ఉన్నాయి, మళ్ళీ చల్లగా అయిపోతాయేమో అని చెప్పి వాళ్ళకైతే స్నానాలు పోసి రెడీ చేశాక ఇల్లు అయితే ఊకేస్తున్నాను. ఇంకా మొత్తం అయితే ఊకేసి చెత్త అయితే ఒక కవర్లో అయితే బా డస్ట్బిన్లో అయితే పెట్టేశాను. ఇంకా తర్వాత ఇల్లు అయితే మాప్ పెడదామని చెప్పి వాళ్ళైతే మాప్ పెడుతున్నాను. చాలా రోజులు అయింది, మొన్న ఊరు నుండి రిటర్న్ వచ్చాక ఇల్లు అయితే కడగలేదండి, ముందైతే కడిగాను. ఇంకా ఊకే పోవుడు అవుతుంది, పోవుడు వచ్చుడు కడుగడు అవుతుంది అని చెప్పి ఓపిక లేదని మొన్న అయితే మాప్ పెట్టేశాను. మొత్తం నీట్గా బెడ్ కిందికి వెళ్ళి మొత్తం అయితే తూడ్చేసాను. ఇంకా తర్వాత నేను కూడా ఫ్రెష్ అయ్యేసి బట్టలు అయితే ఉతికి పైన అయితే ఆరేసాను. ఇలా కొంతమంది కిచెన్లో ట్రెడిషనల్ లుక్ కోసము ఒక చెక్క బోర్డు తీసుకొని పెయింటింగ్ తోటి వేస్తున్నారు కదా, నేను కూడా ట్రై చేద్దామని చెప్పి ఇది ఒక బోర్డు ఉండే ఇంట్లో చెక్క బోర్డు, దానికైతే రెడ్ కలర్ అయితే వేస్తున్నాను. పెద్ద బ్రష్ అయితే లేదండి, పిల్లలు కలర్స్కి వేసుకుంటారు కదా, ఆ బ్రష్ తోటి అయితే వేసాను.
ఇలా మొత్తం అయితే వేసేసి బయట ఎండలో అయితే పెట్టాను. నేను వేసేసరికి ఎండ ఆల్మోస్ట్ పోయింది, అందుకే అటు ఇటు అయితే పెట్టాను. అదైతే ఎండిపోయింది. తర్వాత దాని మీద అయితే ఇలా తిప్పుడు ముగ్గులు అయితే మొత్తం వేసాను. నాకు వచ్చిన ముగ్గులు అయితే మొత్తం వేసాను. అసలు ముగ్గులు మొత్తం మర్చిపోయినట్టు అయిపోయిందండి. చాలా ముగ్గులు అయితే వచ్చేటి అంత ముందుకు తిప్పుడు ముగ్గులు. ఇప్పుడైతే వచ్చిన ముగ్గులు అయితే అన్నీ వేసాను. చూడాలి ఎలా ఉంటుందో. ఇక్కడైతే చూడడానికి బాగుంది. ఇంకా అక్కడ కిచెన్లో అయితే ఎలా లుక్ వస్తుందో చూడాలి. ఇక వీడియో అయితే ఇంతే అండి. ఎలా ఉంది వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మేము ముందుకైతే వస్తాను. అప్పటి వరకు ఉంటానండి. Thanks for watching. Bye.